చర్మం మెరిసిపోవడానికి, అలాగే హెయిర్ గ్రోత్కి, హెయిర్ షైనీకి, అలాగే హెయిర్ ఫాల్ కాకుండా ఈ జెల్ చాలా బాగా యూజ్ అవుతుంది. ట్రై చేయండి. ఒక బౌల్ తీసుకొని ఇందులో టూ టేబుల్ స్పూన్ల అవిసె గింజలను వేసుకొని, ఇందులోనే టూ గ్లాసెస్ వాటర్ కూడా వేసుకొని జెల్లునైతే ప్రిపేర్ చేసుకోవాలి. ఇది మనకి గంజి కన్సిస్టెన్సీలో చిక్కబడేదాకా మరిగించుకోవాలి. కొంచెం మరిగిన తర్వాత ఇందులో వన్ టేబుల్ స్పూన్ మెంతులు వేసుకొని మరిగించుకోవాలి. ఫేస్కి కనుక యూజ్ చేస్తున్నట్లయితే ఇందులో మెంతులు వేయనవసరం లేదు. హెయిర్కి అయితే వన్ టేబుల్ స్పూన్ మెంతులు వేసుకొని ఇలా మనకి జెల్లీ కన్సిస్టెన్సీలో వచ్చేదాకా మరిగించుకోవాలి. మనకైతే జెల్ అయితే ఫామ్ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దీన్ని మనం ఫిల్టర్ చేసుకొని చల్లారిన తర్వాత ఒక డబ్బాలో వేసుకొని స్టోర్ చేసుకుంటే వన్ మంత్ లేదా టూ మంత్స్ దాకా స్టోర్ ఉంటుంది. వీక్లీ వన్ టైం లేదా టూ టైమ్స్ యూజ్ చేయడం వల్ల హెయిర్ మంచి షైనీగా హెయిర్ గ్రోత్ అవ్వడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. ఫేస్కి అయితే కొంచెం తేనె కలుపుకొని యూజ్ చేయడం వల్ల మంచి రిజల్ట్ ఉంటుంది. Thank you for watching.